ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియమిత్రులారా, మనం ఉద్ధవ గీతని శ్రవణం చేస్తున్నాం. ఎన్నో ప్రశ్నలు అడిగాడు ఉద్ధవుడు కృష్ణస్వామిని. కృష్ణస్వామి వాటికి సమాధానాలు చెప్పాడు. ఆయన అడిగిన ప్రశ్నలు అర్జునుడు ఏమి అడగలేదు, కానీ సందర్భోచితంగా కృష్ణస్వామి చాలా వాటికి సమాధానాలు చెప్పాడు. ఆ సమాధానాలన్నీ కూడా సమానాంతరంగా కాంప్లిమెంటరీగా భగవద్గీతలో మనం చదువుతూ ఉన్నాం. భగవద్గీతలో కృష్ణస్వామి ఏమి సెలవిచ్చారో ఆ విషయాలన్నీ ఉద్ధవుడితో కూడా చాలా వరకు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒక అనుమానం వచ్చింది దీనికి, ఉద్ధవుడికి. చాలా కృష్ణస్వామి చాలా విషయాలు చెప్పావయ్యా. అయ్యా దేవ జనార్దన నెయ్యంబున సృష్టికర్త నేర్పరియై తానొయ్యన నడుపును నెవ్వడు సయ్యన నెరిగింబువయ్య సర్వజ్ఞనిధి. దేవదేవ వాసుదేవ జనార్దన, నీవు సర్వజ్ఞుడివి కదా అంటే అర్థం ఏంటి? సర్వజ్ఞుడు అంటే సర్వము తెలిసినటువంటి వాడు. ఏమిటా తెలిసినటువంటి వాడు? జరిగిపోయిన కాలము తెలుసు, జరుగుతున్న కాలము తెలుసు, జరగబోయే కాలంలో ఏమి జరగబోతున్నదో కూడా తెలుసు. ఈ మూడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా సమగ్రంగా తెలిసినటువంటి వాడు సర్వజ్ఞుడు అంటాం. అంతేగాని పర్ఫెక్ట్ మ్యాన్ అని అర్థం కాదు. ఉద్ధవుడు అన్నాడు, స్వామి నువ్వు సర్వజ్ఞుడివి కదా అన్నాడు. సృష్టికర్తను ఎవడు నేరుతో నడిపిస్తున్నాడు? ఎవడయ్యా సృష్టికర్త? వాడిని ఎవడు నడిపిస్తున్నాడు వాడిని చెప్పని అడిగాడు. ఓరు నాయనో, ఇది పెద్ద విషయం. ఇప్పుడు నడిపించేవాడెవడు అంటే అన్నాడు, నా చేత ప్రేరేపించబడి మహత్వ మొదలైన గుణాలన్నీ కలిసి ఒక అండంగా ఏర్పడతాయి. ఆ అండంలో నుంచి నేను పుట్టాను. ఆ తర్వాత నా నాభి రంధ్ర, నా బొడ్డు నేవల్, నా నాభి రంధ్రంలో నుంచి బ్రహ్మ పుట్టాడు. సముద్రాలు, అరణ్యాలు, నదులు, నదాలు మొదలైన ప్రపంచమంతా కూడా అతని ద్వారా నేనే సృష్టింపజేశా.
ఆ బ్రహ్మకు నిండు నూరేళ్లు నిండిన తర్వాత భూమి గంధంలో అణిగిపోతూ ఉంటుంది. ఆ గంధం నీటిలో కలుస్తుంది. ఆ నీళ్లు రసములో లీనమైపోతూ ఉంటాయి. ఆ రసం తేజస్సు యొక్క రూపాన్ని ధరిస్తుంది. ఆ తేజస్సు రూపమును ఆ తేజస్సు రూపంగా మారుతూ ఉంటుంది. ఆ రూపం వాయువులో కలుస్తుంది. ఆ వాయువు స్పర్శగా మారుతుంది. ఆ స్పర్శ గుణం ఆకాశంలో లయమైపోతుంది. ఆ ఆకాశం శబ్ద తన్మాత్ర చేత గ్రహింపబడుతుంది. ఇంద్రియాలు మనోవికార గుణాలతో ఉన్నవి కాబట్టి ఈశ్వరుడిలో లీనమై ఈశ్వర రూపాన్ని ధరిస్తాయి. నేను రజస్సు, సత్వము, తమస్సు అనేటటువంటి ఉన్న గుణాలు ఉన్నాయే, నిస్త్రైగుణ్యో భవార్జున అంటాడు. ఈ మూడు గుణం అతీతంగా ఉండాలిరా అన్నాడు కృష్ణుడు. కాబట్టి సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఈ మూడు గుణాలతో కూడి మూడు మూర్తులు ధరించి సృష్టి యొక్క పుట్టుకకి, ఉనికికి, నాశనానికి కారణమే వర్తిస్తూ ఉంటాను. ఈ రహస్యాన్ని నీకు ఉపదేశించాను. సృష్టించేవాడు బ్రహ్మ అంటే దాన్ని మెయింటైన్ చేసేవాడు, స్థితికారకుడేమో విష్ణువు, లయకారకుడేమో శివుడు అని. దాన్ని GOD అన్నారండి. ఒకసారి అడిగారు, who is God అని. GOD, G stands for generation, O stands for operation, D stands for destruction. So generation Brahma, operation Shri మహావిష్ణువు, డిస్ట్రక్షన్ రుద్రుడు లేక శివుడు. ఈ మూడు కలిస్తే గాడ్, ఏకస్వరూపుడు. ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాని అనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభగవ్యయ అని కదా చెప్పింది వేదం. ఈ మూడును కూడా నిర్వహించేవాడు విష్ణువు. తాను విష్ణువు సృష్టించాలనుకుంటే బ్రహ్మ అవుతాడు. తనకు తానుగా ఈ సృష్టిని మెయింటైన్ చేయాలనుకుంటే అతను విష్ణువుగానే ఉండిపోతాడు. ఎప్పుడైతే భూభారం పెరిగిపోతూ ఉంటుందో, అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, భూదేవి ఈ భారాన్ని మోయలేకపోతూ ఉంటుందో, అప్పుడు తాను రుద్రుడై, తానే శివుడై, పరమశివుడై, పరమశుభుడై ఈ భూభారం తగ్గించడం కోసంగా లయకారకుడుగా మారతాడు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి నువ్వు పరమ పావనంగా విన్నావు. ఇంద్రియాలు మనోవికారాలతో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండు.
భక్తి మార్గాన్ని ఆశ్రయించమన్నాడు అని చెప్పిన తర్వాత మళ్ళా ఉద్ధవుడికి అనుమానం వచ్చింది. ఏమయ్యా, అసలు రూపమే లేదంటున్నారు నీకు, ఈ మూడు రూపాలు నీవేనంటావేంటి? రూపులేని నీకు రూఢిగా యోగులు రూపు నిలిపి నిన్ను రుచిర భక్తి కొల్చియుందురు, వారి కోర్కుల నిచ్చేదవు ఏమిలాగు నాకు నిరుగబలుకు. అసలు నీకు రూపమే లేదు అని చెప్పి యోగులు రూఢిగా ఒక ఆకారాన్ని నిలిపి నిర్మించి సృష్టించి స్థిరమైన భక్తితో నిన్ను కొలుస్తూ ఉంటారే, మరి వాళ్ళ కోరికలను ఎలా తీరుస్తావు? అసలు రూపమే లేదని చెబుతుంటే మళ్ళీ అన్ని రూపాలు నేనేనంటావేమయ్యా నువ్వు? సర్వము తానైన వాడెవ్వడు, ఎవని తేజనించు జగమెవని లోపల నుండు లీనమై ఎవని ఎందుటిందు పరమేశ్వరుడెవ్వడు, మూలకారణం ఎవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, ఆత్మవిభుడెవ్వడు అని అంటున్నాడే. మరి ఈ మూడు రూపాయలు ఏమిటయ్యా అని అడిగాడు. నాకు వాళ్ళు ఎట్లా వాళ్ళ కోరికలు తీరుస్తూ నీ భక్తులవి ఒక ఆకారాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు, ఓ గుడి అంటున్నారు, ఓ గోపురం అంటున్నారు, ఓ మందిరం అంటున్నారు, ఓ సన్నిధి అంటున్నారు, ఓ దేవస్థానం అంటున్నారు. భక్తులంతా కూడా రకరకాలుగా నిన్ను కొలుస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, ఫలపుష్పాలు సమర్పణ చేస్తున్నారు. అసలు రూపే లేనటువంటి వాడికి ఇవన్నీ ఎందుకయ్యా? వాళ్ళ కోరికలు ఎలా కోరికలు ఎలా తీరుస్తున్నావు అని అడిగాడు ఉద్ధవుడు. దానికి స్వామి ఏం చెప్తాడో చూద్దాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయను తాపసమందార నాకు దయసేయగదే.